జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో నీ భర్తను రామచంద్రుడిని జయించలేరమ్మా, ఇందులో సందేహమే లేదు అంటూ లక్ష్మణస్వామి సీతమ్మకి రామచంద్రుడి యొక్క పరాక్రమాన్ని గురించి మళ్ళీ జ్ఞాపకం చేసి సీతమ్మను రామచంద్రుడి గురించి ఏ విధమైనటువంటి భయము పెట్టుకోవద్దు అని చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. లక్ష్మణుడు సీతమ్మతో అంటూ ఉన్నాడు, ఓ సీతమ్మ, దేవతలలో కానీ మానవులలో కానీ గంధర్వులలో కానీ పక్షులలో కానీ రాక్షసులలో కానీ పిశాచాలలో కానీ కిన్నరులలో కానీ జంతువులలో కానీ భీకరమైనటువంటి దానవులలో కానీ యో రామం ప్రతియుధ్యేత సమరే వాసవోపమం, రామునితో యుద్ధములో తలపడి నిలవగలిగినటువంటి వారు లేనే లేరు. ఓ సీతమ్మ, అవధ్య సమరే రామో, యుద్ధములో రాముడిని ఎవ్వరూ వధించలేరమ్మా. అమ్మా సీతమ్మ, అందుకనే నువ్వు రాముని గురించి భయపడకు. నేనైతే నిన్ను ఈ రకంగా ఒంటరిగా వదిలి వెళ్ళలేను. అనివార్యం బలం తస్య బలైః బలవతామపి. అమ్మా సీతమ్మ, బలవంతులైనటువంటి వారు అంతా కలిసి ఒక్కసారిగా తమ తమ బలములతో వచ్చినా సరే రాముడి బలాన్ని ఆపలేరమ్మా. అమ్మా సీతమ్మ, అంతేకాదు దేవతలు ముల్లోకాలు ఒక్కసారిగా రాముని మీద ఉద్యమించి కూడా రాముడి బలాన్ని నిరోధించలేరమ్మా. అమ్మా సీతమ్మ, నీ మనస్సుకి ఊరట కలిగించుకో. రాముడి ప్రభావాన్ని, రాముడి యొక్క పరాక్రమాన్ని జ్ఞాపకం తెచ్చుకో. సంతాపః త్యజ్యతామయం, ఇక దుఃఖించకు, బాధపడకు, రాముడు త్వరలోనే వస్తాడమ్మా. అమ్మా, నాకు తెలుసు ఆ ఆర్తస్వరము రాముడిది కాదు, ఎవ్వరో మాయతో రాముడి స్వరాన్ని అనుకరించి అరచినటువంటి స్వరమే తప్ప అది రాముడి స్వరం కాదు. అమ్మా సీతమ్మ, మహాత్ముడైనటువంటి శ్రీరామచంద్రుడు నీ రక్షణ బాధ్యత నాకిచ్చాడు. అందుకనే నేను నిన్ను ఈ రకంగా ఒంటరిగా విడిచి వెళ్ళలేనమ్మా. అమ్మా వైదేహి, ఆ రోజున ఖరుడిని చంపినప్పటి నుండి రాక్షసులంతా మన మీద పగబట్టారమ్మా. అయితే ఈ రాక్షసులు అటూ ఇటూ తిరుగుతూ ఈ అరణ్యములో అందరినీ హింసిస్తూ రకరకాలుగా అందరినీ అనుకరిస్తూ మాట్లాడుతూ ఉంటారు.
అని లక్ష్మణుడు సీతమ్మని ఊరడిస్తూ ఉన్నాడు. సీతమ్మకి రామచంద్రుడి ప్రభావాన్ని, పరాక్రమాన్ని గురించి తెలియచేస్తూ ఉన్నాడు. అయినా సీతమ్మ ఊరుకోవటం లేదు. బాగా కోపం వస్తోంది అమ్మకు. బాగా కోపం వచ్చి క్రుద్ధ సంరక్తలోచన, కళ్ళు బాగా ఎర్రబడ్డాయి అమ్మవి. అప్పుడంటోంది, అబ్రవీత్ పరుషం వాక్యం లక్ష్మణం సత్యవాదినం. ఎప్పుడూ సత్యమునే పలికేటటువంటి లక్ష్మణునితోని సీతమ్మ కోపముతో పరుషంగా ఈ రకంగా మాట్లాడుతోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.